నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలకత్తాలో జూనియర్ డాక్టర్ హత్యకు నిరసనగా ఐఎంఏ పిలుపు మేరకు ప్రభుత్వ జూనియర్ డాక్టర్లు కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో నిరసన ధర్నా నిర్వహించారు. కలకత్తా జూనియర్ డాక్టర్ హత్య కేసులో దోషులను తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ కరోనా సమయంలో డాక్టర్లు తమ ప్రాణాలను తెగించి పేషెంట్ల ప్రాణాలను మా ప్రాణాలను అడ్డేసి ఎంతో సేవలు చేశామని, ప్రస్తుతం దేశంలో డాక్టర్ల ప్రాణాలకు రక్షణ లేదని, ఎవరు బాధ్యత వహిస్తారో తెలపాలని డిమాండ్ చేశారు. పేషెంట్ల ప్రాణాలను కాపాడడం కోసం వైద్యం చదువులు చదువుకున్నామని, ప్రస్తుతం మాకే రక్షణ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
We want justice. Save the savior. Save the savior. Save the savior. Justice. We want justice. Hang the rapist. Hang the rapist. Hang the rapist.
We want justice. We want justice. We want justice. Nation wants justice. We want justice. We want justice. Save the savior. Save the
rapist. No safety. No service. No safety. No service. No safety. No service. No safety. No service. We want justice. We want justice. We want justice.
आवाज दो। बंद करो, बंद करो।
अत्याचार बंद करो।
बंद करो, बंद करो।
अत्याचार बंद करो।
We want justice. We want I want You want We want We want Save the Save the No safety.
justice. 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 savior. savior. No service.
No safety.
बंद करो अत्याचार।
एक, दो, तीन, चार।
बंद करो अत्याचार।
We want We want.
justice.
Good morning, నేను గోపాలకృష్ణ హౌస్ సర్జన్. అయితే ఈ 48 గంటల నుంచి 72 గంటలు ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు డాక్టర్? దేశవ్యాప్తంగా చేస్తున్నారు కదా. మాకు ఇది ఒక్కటే కదండి, నిందితుడిని ఒకటి శిక్షించాలి ఖచ్చితంగా. నిందితుడికి ఏ సెక్షన్ అయితే ఉన్నదో, ఉరి ఇంకా సంథింగ్ ఏదైనా ఆ సెక్షన్ ఖచ్చితంగా, ఆ సెక్షన్ ఖచ్చితంగా పడాలి, ఉరి తీయాలని మేము కోరుకుంటున్నాం. అండ్ ఇంకోటి, మాకు డిస్టిక్ల కలెక్టర్లు కానీ, సూపరింటెండెంట్లు గాని, ఆర్ఎంఓ కానీ అందరు మాకు ముందుకొచ్చి ఏపీ కాదు, తెలంగాణ కాదు, ముంబై కాదు, అన్ని స్టేట్లు, ఇండియా ఏమైతే ఉన్నాయో స్టేట్లు డిస్టిక్ వైజ్ గా కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు ఎవరైతే ఉన్నారో అందరు మాకు డాక్టర్లకు ప్రొటెక్షన్ కి, ఈ ప్రొటెక్షన్ కి ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలి, ముందుకు సాధియాలని చేస్తున్నాం. మాకు మాత్రం ఒకవేళ ఇంత నిందితునికి ఏదైనా ఉరిశిక్ష కాలేదనుకోండి, నెల రోజులు కాదు, ఓన్లీ మేము ఎమర్జెన్సీ సర్వీస్ ఇచ్చుకుంటా మేము నెల రోజులు కాదు, 2 నెలలైనా మేము ఇలా ముందుకు వెళ్తామని ఈరోజు మనవి చేసుకుంటున్నాను. ఇంకోటి, మాకు ఎమర్జెన్సీ సర్వీస్ డాక్టర్లకి ఏంటంటే, ఒకటి పేషెంట్లను చూస్తారు, అన్ని చూస్తారు. మాకు security, at least minimum security ఈరోజు మేము డాక్టర్లు కోరుకుంటున్నాం. మాకు అంతే కావాలి. Thank you.
నేను Doctor Vanya Jasmine, general surgery senior resident working in Government Hospital, Kothagudem. So August 9th లో జరిగిన ఇన్సిడెంట్ తీవ్రంగా ఖండిస్తూ మేము ఎన్నో రోజులు బట్టి డాక్టర్స్ దేశవ్యాప్తంగా ప్రొటెస్ట్ అండ్ సమ్మె చేస్తున్నామండి. కానీ ఇప్పటి వరకు ఐదర్ స్టేట్ గవర్నమెంట్స్ నుంచి కానీ, యూనియన్ గవర్నమెంట్స్ నుంచి కానీ ఎటువంటి న్యాయం కానీ మాకు ఇప్పటి వరకు జరగలేదండి. ఆగస్ట్ 17th లోని మేము నేషనల్ వైడ్ ర్యాలీ కూడా చేశామండి. 24 hours completely OPD, emergency, elective services అన్ని బంద్ చేసేసి మేము కంప్లీట్ గా ఈ ప్రొటెస్ట్ ని కంటిన్యూ చేస్తామని మేము ఎన్నో వార్నింగ్స్ అండ్ ప్రొటెస్ట్ చేశామండి. కానీ ఇప్పటి వరకు ఏ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ మాకు కంప్లీట్ జస్టిస్ అనేది రాలేదండి. అండ్ మీరు చూస్తే రీసెంట్ ఇన్సిడెంట్స్ చాలా మందికి ఇంకా ఇంకా డాక్టర్స్ మీద, ఇంకా నర్సెస్ మీద ఇంకా దాడులు అనేవి జరుగుతున్నాయండి. నిన్న మీరు చూసినప్పుడు కూడా బీడిఎస్ స్టూడెంట్ మీద ఒక ఓన్ పీజీ స్టూడెంట్ అనే వాళ్ళు తన మీద అత్యాచారం చేయడం అనేది జరిగిందండి. అట్లానే ఆల్ ఓవర్ ఇండియా ఎన్నో మంది ఉమెన్ మీద ఇంకా రేప్స్ అనేవి, ఇంకా సెక్సువల్ అసాల్ట్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయండి. సో ఇప్పుడు మేము గవర్నమెంట్ నుంచి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఈ రోజు సుప్రీం కోర్ట్ జస్టిస్ అనేది మేము ఈ రోజు వస్తుందని మేము వెయిట్ చేస్తున్నాం. And what we're hoping is only for the justice to be served. And ఏదైతే ఆ పేరెంట్స్ కి ఆ ఆవేదన ఉన్నదో, ఈ జస్టిస్ ద్వారా ఈ నిర్భయ కేసులోని ఎట్లానైతే వాళ్ళ పేరెంట్స్ కి వాళ్ళ నిర్భయ ఆత్మకి ఎట్లానైతే శాంతించడానికి after 7 years, after 7 long years, justice has been served by giving capital punishment to the victim, to the assaulters. So అట్లానే ఈ ఇన్సిడెంట్ లో కూడా as early as possible, as early as possible, capital punishment should be given to all those people. ఉరిశిక్ష తీయాలని మా అందరూ డాక్టర్స్ అనేది మేము జస్టిస్ అనేది సర్వ్ అవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి గవర్నమెంట్ నుంచి. అండ్ ఏదో ఈ రోజు ఏదో మేము నార్మల్ పనిష్మెంట్ ఇచ్చాం, ఈ రోజు ఏదో చేస్తే ఇట్లా అవ్వదండి. ఇప్పుడు మీరు చూస్తే వేరే కంట్రీస్ లో, ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇట్లాంటి అన్ని కంట్రీస్ లో ఒక ఉమెన్ కి చిన్న అసాల్ట్ జరిగిన, కన్నెత్తి చూసినా immediately within 4 days, within 7 days justice is being served. ఆ జస్టిస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క మేల్ గుండెలోని ఒకటే జరుగుతుంది, భయం అనేది వస్తుంది. అమ్మో అని ఒక భయం అనేది ఎప్పుడైతే కంట్రీలో ఉన్న ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ కి, ఒక మేల్ కి ఎప్పుడైతే గుండెల్లో వస్తుందో అప్పటి వరకు ఈ అరాచకాలు అనేవి మానవండి. అప్పటి వరకు ఉమెన్ సేఫ్టీ అనేది జరగదు. మహాత్మా గాంధీ వారు ఒక్కటే చెప్పారండి, మనకి ఇండిపెండెన్స్ వచ్చి ఇన్ని ఇయర్స్ అవుతుంది, country is completely independent only when its female is able to walk at night time without any fear of safety. Safety తనకి ఎప్పుడైతే మధ్యరాత్రుల్లో నడిచినా సరే, ఎప్పుడైతే తనకు సేఫ్టీ అనేది ఇష్యూ అవుతుందో అప్పటి వరకు ఒక కంట్రీ అనేది ఇండిపెండెంట్ రాలేదండి. ఇప్పుడు మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిందని మనం చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. మన ఇండియా లార్జెస్ట్ డెమోక్రసీ అని మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. కానీ ఎక్కడండి డెమోక్రసీ ఉన్నది? ఒక రైట్స్ కోసం, మన సేఫ్టీ కోసం మనం పోరాడుతుంటే ఎక్కడి నుంచి కూడా గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ మన కోసం పోరాడాల్సింది గవర్నమెంట్ మనం చేస్తున్న ప్రొటెస్ట్ కి అగేన్స్ట్ గా వర్క్ చేస్తుందండి. ఎవిడెన్స్ ని బ్లాక్ చేస్తుందండి. ఎవరైతే అటాకర్స్ ఉన్నారో వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేస్తుందండి. ఇది డిక్టేటర్షిప్ అండి, కంప్లీట్లీ డిక్టేటర్షిప్. ఒక డెమోక్రసీ కంట్రీ అనేది, డెమోక్రసీ అనేది ఎక్కడా లేదు. So what we are fighting is, ఇక్కడ ఈ రోజు జరిగిపోయింది, ఈ రోజు ఏదో చిన్నది మేము ప్రొటెస్ట్ చేసాము, అరిసేసాము, వెళ్ళిపోయాము, అది కాదండి. We are not doing that. We are going to continue until the justice is being served. Are we going to continue until the justice is being
मेरा नाम मोहम्मद शाहिदुद्दीन है और एक मैं मेडिकल स्टूडेंट हूँ, second year, government medical college Bhadradri Kothagudem में। ये जो आज ये जो घटना देखे हम कोलकाता, वेस्ट बंगाल में, ये बहुत ज़्यादा शर्मसार करने वाली घटना है। ये घटना से ये मालूम हो रहा कि हम में इंसानियत कम हो चुकी है। हम में इंसानियत इस वजह से कम हो चुकी है कि हमारे पास सही लॉ नहीं है, इम्प्लीमेंटेड नहीं है लॉ। ये लॉ ऐसे रहना चाहिए कि कोई रेप करा उसको डायरेक्ट फांसी, फांसी। फॉरेन कंट्रीज में जो है इतना स्ट्रिक्ट लॉस है, वहाँ पे रेप नहीं होते। जैसे कि यूएई ले लीजिए, चाइना ले लीजिए, रशिया ले लीजिए, इवन हमसे कई गुना खराब कंट्री अफगानिस्तान में भी इतने स्ट्रिक्ट लॉ है रेप के हद तक। क्या हम वो लॉ इम्प्लीमेंट नहीं कर सकते? तो as a doctor, as a human, as an Indian, मैं ये चाह रहा हूँ कि वैसे लॉ हमारे पास भी इम्प्लीमेंट हो, हमारे भी बहन बेटियां सेफ रहे। और हम ये चाह रहे कि हमें कुछ मिनिमम डॉक्टर्स 36 आवर्स की ड्यूटी करते, तो मिनिमम फैसिलिटीज, मिनिमम हमारे पास नहीं। यहाँ पे कुछ सेफ्टी नहीं है, हमें सेफ्टी चाहिए। जो आता बोल के चले जाता, एटलीस्ट लोगों को समझना चाहिए कि हम डॉक्टर्स है, हमारे ऊपर प्रेशर रहता। प्लीज मैं सबसे रिक्वेस्ट कर रहा हूँ, हाथ जोड़ के रिक्वेस्ट कर रहा हूँ, हमारी परेशानी समझिए और हमारा साथ दीजिए।
నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.